Hi hello guys, Sunkesula dam ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఒక ఆనకట్ట తెగిపోవడం జరిగింది. అది ఎలా జరిగిపోయింది, ఎలా జరిగింది అనేది మీకు చూపిస్తాను రండి. హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నేను సుంకేసుల డ్యామ్ దగ్గర ఉన్నాను సార్. అందరికి కూడా చూపిస్తున్నా కదా, ఇదంతా సుంకేసుల డ్యాము. చాలా అంటే చాలా దారుణంగా తయారైపోయింది.
రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండో తారీఖున వరద ముంపుకి ఈ సైడ్లో ఉన్నటువంటి ఒడ్డు మొత్తం కొట్టుకుపోవడంతో కర్నూలు జిల్లా మంత్రాలయం, సుంకేసుల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా చాలా నీట మునిగి చాలామంది భయభ్రాంతులు చెందారు ప్రజలందరూ కూడా రెండు వేల తొమ్మిదిలో.
హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నేను సుంకేసుల డ్యామ్ దగ్గర ఉన్నాను సార్. అందరికి కూడా చూపిస్తున్నా కదా, ఇదంతా సుంకేసుల డ్యాము. చాలా అంటే చాలా దారుణంగా తయారైపోయింది. ఏంటంటే కొంగలే నిలబడి, బట్ ఒకప్పుడు కర్నూలు అనేటువంటి ప్రాంతం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఇక్కడ కట్టినటువంటి కట్ట ఉంది కదా, ఇక్కడ ఏదైతే మనకు కట్ట కట్టారు కదా, ఏది సెంట్రింగ్తో చేసినటువంటి కట్ట ఉంది కదా, ఈ కట్ట ఒకప్పుడు తెగిపోవడం జరిగింది సుంకేసుల డ్యాంలో నీళ్ళు ఎక్కువ అవ్వడంతో రెండు వేల తొమ్మిదిలో. ఆ టైంలో ఏమైందంటే ఇక్కడ రైట్లో వచ్చేసి ఒక గుడి ఉండేది. ఆ గుడి ఈ పైన ఈ కట్ట మొత్తం చూడండి, మొత్తం సిమెంట్ బెడ్ వేశారు చూడండి, సిమెంట్ బెడ్ మీకు చూపిస్తున్నా ఫుల్గా. అలా రాళ్లతో ఉండాల్సినటువంటి ఈ కట్ట ఈ బెడ్డు ఎందుకు వేశారంటే ఆ రోజు ఇదంతా తెగిపోవడం ద్వారా ఈ బెడ్ వేయడం జరిగింది. ఈ బెడ్ వేసిన తర్వాత ఇక్కడ వాటర్ని కంట్రోల్ చేయడం జరిగింది. అయితే చేపలు ఈజీగా దొరికేటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. బట్ చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా చాలా అట్టుడికిపోయినటువంటి మన తుంగభద్ర నది తీరం ఇది. కేవలం తుంగభద్ర నది మాత్రమే ఇందులో వెళ్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నటువంటి విధానాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? వర్షాలు లేవు కాబట్టే కదా. కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా వర్షాలు రావాలని కోరుకోండి. ఆ మధ్యలో ఉన్నారు కదా మనిషి, మనిషి నిలబడితే కూడా మునగట్లేదంటే మొత్తం అట్టడుగుపోయింది వాటర్ అంతా. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి మోటార్లు ఉన్నాయి కదా, ఈ మోటార్ల ద్వారా పల్లెటూర్లలో నీళ్లు తాగడానికి మరియు అదేవిధంగా కొన్ని పొలాలకు కూడా నీళ్లు సప్లై అయ్యేటువంటి మోటార్స్ ఇవన్నీ కూడాను చాలా మోటార్స్ రన్ అవుతాయి. సుంకేసుల డ్యామ్ ఆనకట్ట తెగిపోవడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గుడి ఏకదాటిగా ఆ వాటర్ సోర్స్కి ఇక్కడ మొత్తం ఇదంతా రోడ్లు అన్నీ కూడా పడిపోయాయి. పడిపోవడం ద్వారా అక్కడ ఆ గృహం.
ఇప్పుడు మీకు కనపడుతున్నటువంటి ఎదురుగా ఉన్న గుడి ఒకప్పుడు ఈ యొక్క నీటి ప్రవాహం ఒడ్డు కొట్టుకుపోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి గుడి కొట్టుకో వెళ్ళిపోయింది. ఇక్కడ ఎదురుగా గ్రౌండ్లో కనపడుతున్నటువంటి వైట్గా ఉన్నటువంటి మొరుసు నింపడం, ఆ తర్వాత పోల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ కొట్టుకుపోవడంలో వెళ్ళిపోయింది. ఆడ కనపడుతున్న గుడి కూడా ఇక్కడి నుంచి చాలా దూరం వెళ్ళిపోయింది. చాలా చాలా చాలా
చాలా నష్టం జరగడం ద్వారా ఇకపై అటువంటి జరగకూడదని సిబ్బంది వారు చాలా పగడ్బందీగా చేశారు సుంకేసుల డ్యామ్. ఇంతవరకు చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది మీకు వీడియో మొత్తం చూపించాను కాబట్టి కాస్త మీకు ఎలా నచ్చింది అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.